శ్రీ విష్ణు రూపాయ నమఃశివాయ. ఆరనీకు మాయి దీపం కార్తీక దీపం, చేరని నీ పాదపీఠం కర్పూర దీపం. ఇదే సుమాన కుంకుమ తిలకం, ఇదే సుమాన మంగళసూత్రం. ఆరనీకు మాయి దీపం కార్తీక దీపం, చేరని నీ పాదపీఠం కర్పూర దీపం. కార్తీక మాసం ఎంతో ఎంతో పవిత్రమైన మాసం కదండి. మనకి కార్తీక మాసం, కార్తీక పౌర్ణమి అనగానే ఈ పాటే అందరికీ గుర్తొస్తూ ఉంటుంది ఎక్కువగా. చాలా చాలా మంచి సాంగ్ అన్నమాట ఇది, నాకు చాలా చాలా ఇష్టము. ఇంకా కార్తీక మాసంలో ఈరోజు వీడియోలో నేను కార్తీక పౌర్ణమి రోజు, ఇంకా తర్వాత వచ్చిన శనివారము, ఇంకా సోమవారము నేను పూజ ఎలా చేసుకున్నాను, స్వామివారిని మూడో సోమవారము ఎలా ఆరాధించుకున్నాను అనే వీడియోని ఈరోజు షేర్ చేస్తున్నాను. సో స్కిప్ చేయకుండా వీడియోని పూర్తిగా చూడండి. ఇంకా ఫస్ట్ టైం మన ఛానల్ని చూసేవాళ్ళు తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను తులసి కళ్యాణము కార్తీక శుద్ధ ద్వాదశి రోజు చేసుకున్నాను కదండి. అప్పుడు అమ్మవారికి ఇలా మంగళసూత్రం అనేది కట్టుకున్నాను, పసుపు కొమ్ము వేసి, అంటే తొమ్మిది పోగులు పసుపు కొమ్ముకి తెల్లదారానికి పసుపు రాసి కొమ్ముకి కట్టుకొని కొంచెం చిన్నగా పూజ చేసుకొని గౌరీ పూజలాగా చేసుకొని స్వామివారిని అంటే దామోదరుడికి తాకిచ్చి అమ్మవారికి కట్టుకున్నాను అనమాట తులసమ్మకు. అంటే ద్వాదశి రోజు పూజ చేసుకున్నాను కదా, అలానే ఉంచేసాను అనమాట. ఎందుకంటే పౌర్ణమి రోజు కూడా చిన్నగా పూజ చేసుకుందాం అనేసి, పౌర్ణమి తర్వాత మనము ఆ సూత్రాన్ని తీసి మనం మంగళసూత్రంతో పాటు కొన్ని రోజులు కట్టుకుందాం అనేసి అలా చెట్టుకే అలా తులసమ్మ దగ్గరే ఉంచేసాను అనమాట. తర్వాత పౌర్ణమి రోజు ఉదయాన్నే సూర్యోదయానికి ముందే నిద్రలేచి నేను అన్ని పనులు చేసుకొని తలస్నానం చేసుకొని తర్వాత పూజ కావాల్సిన ఏర్పాటు అంటే దీపారాధన వెలిగించుకోవడం కోసం అన్నీ రెడీ చేసుకొని ముందుగా ఇంట్లో పూజ చేసుకొని ఇంట్లో దీపం వెలిగించి తర్వాత తులసమ్మ దగ్గర కూడా ఇవాళ ఉదయమే మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఒకటి వెలిగించుకున్నాను. ఇంకా నదిలో దీపాలు వదులుకుంటే మంచిదనేసి నదికి ఎలాగో వెళ్ళలేదు కాబట్టి ఇంట్లోనే ఒక చిన్న పాత్రలో నీళ్లు పోసుకొని పసుపు, కుంకుమ, అక్షింతలు, పుష్పము, గంధము, ఒక వన్ రూపీ కాయిన్ అలా గంగాదేవికి సమర్పిస్తున్నట్టుగా సమర్పించి చిన్నగా పూజ చేసుకొని దీపాలు అరటి డొప్పలో వది వెలిగించి వదిలాను అనమాట నీళ్ళల్లో. ఇంకా ఉసిరి దీపాలు, పిండి దీపాలు, ఇంకా మామూలుగా నువ్వుల నూనె దీపాలు ఇవన్నీ కూడా తులసమ్మ దగ్గర ఉదయం వెలిగించుకొని పూజ చేసుకునేసరికి ఆరైపోయిందనమాట. తర్వాత అభిషేకానికి దేవాలయానికి వెళ్దామనేసి అంతా కూడా రెడీ చేసుకుంటున్నాను. మళ్ళీ అక్కడ దీపదానానికి కావాల్సిన ప్రమిదలు అవన్నీ కూడా రెడీ చేసుకుంటున్నాను. అభిషేకానికి అన్ని పంచామృతాలు తెచ్చుకున్నవన్నీ కూడా గుర్తుగా పెట్టేసుకుంటున్నాను అనమాట. అవన్నీ కూడా పెట్టుకొని గుడికి వెళ్ళి అభిషేకం, మా వారికి వాళ్ళ సెలవు వచ్చింది, అందుకనేసి ఇద్దరం వెళ్ళి అభిషేకం చేసుకొని వచ్చాము. పిల్లలైతే సాయంత్రం గుడికి వస్తామని చెప్పి అన్నారు. సరేలే అనేసి ఇంకా మేమైతే వెళ్ళి అభిషేకం చేయించుకొని వచ్చేసరికి ఎయిట్ థర్టీ అలా అయిందనమాట. అక్కడ కూడా దీపదానాలు అవన్నీ చేసుకున్నాము. అప్పుడు దీపదానం ఇచ్చేటప్పుడు చిన్న శివలింగం లాగా పిండితోని బియ్య పిండితోనే తయారు చేసుకున్నాను అనమాట. కాకపోతే బొట్లు అవన్నీ పెట్టిన తర్వాత చిన్న వీడియో క్లిప్పింగ్ తీసుకుందాం అనుకున్నాను, హడావుడిలో మర్చిపోయి అలానే వెళ్ళిపోయాను, మొబైల్ కూడా తీసుకెళ్ళలేదన్నమాట. సో గుళ్ళో కూడా అభిషేకాలు అవన్నీ చేసుకొని వచ్చిన తర్వాత మళ్ళీ పూజ గదిలో అంటే ఉదయం పొద్దున్నే చిన్నగా పంచోపచార పూజ చేసుకున్నాను విఘ్నేశ్వరుడికి. తర్వాత మళ్ళీ వచ్చి ఇంట్లో ఇంకా కార్తీక పౌర్ణమి కాబట్టి కృతికా దీపాలు వెలిగించుకుందాము ఒక ఆరు దీపాలు అనేసి సుబ్రహ్మణ్య స్వామికి ప్రీతిగా అని అన్నీ కూడా మళ్ళీ వచ్చి పిండి ప్రమిదలు ఇందాకే కలుపుకున్నాను కదా నేను గుడికి తీసుకెళ్ళడానికి కోసం, మళ్ళీ ప్రమిదలు చేసుకొని కొంచెం ప్రసాదం రవ్వ పొంగల్ బియ్యపు రవ్వతో కొంచెం పొంగల్లాగా చేసి పానకం వడపప్పు ఇవి నైవేద్యం పెట్టి పూజ చేసుకుందామనేసి అంతా కూడా రెడీ చేసుకొని మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత పౌర్ణమి రోజు పూజ చేసుకొని తర్వాత లలితా పారాయణము, మణిద్వీప వర్ణన, ఇంకా లక్ష్మీ అష్టోత్తరాలు ఇవన్నీ కూడా చదువుకున్నాను. ఇంకా విష్ణు సహస్రనామం అయితే చదవడానికి రాదండి, అందుకని మొబైల్లో పెట్టుకొని వింటూ ఉదయము తులసమ్మ దగ్గర దీపాలు వెలిగించుకున్నాను అనమాట. సో ఇలా ఉదయం పూజ అంతా కూడా చేసేసుకున్నాను. చేసుకున్న తర్వాత పిల్లలైతే ఉపవాసం లేరు, మేమిద్దరమే ఉన్నాము. ఇంకా పిల్లలకి వంట అది చేసి పెట్టిన తర్వాత అసలు ఇవాళ ఉదయం నుండి అంటే మామూలుగా దీపం అంటే మాకు అన్నామలై దీపం, కార్తీక దీపం అంటేనే అన్నామలై దీపం. మేము చిన్నతనంలో చెన్నైలో ఉన్నాము, పెరిగామన్నమాట అక్కడే. అక్కడ ఉన్నప్పుడు మాకు ఎప్పుడు కూడా ఈ కార్తీక మాసం వచ్చిందంటే పెద్ద వర్షాలు పడుతూ ఉంటుందన్నమాట. అసలు దీపాలు ఒక్కొక్కసారి పెట్టడానికి కూడా అవకాశం ఉండదు. కాకపోతే ఖచ్చితంగా అందరం కూడా వర్షం పడుతూ ఉన్నా కానీ చక్కగా ఏదో ఒక ఏర్పాటు చేసి దీపాలు వెలిగిస్తూ ఉంటాము. ఒక్కొక్కసారి అయితే పెద్ద పెద్ద వర్షాలు పడుతుంటాయి, నవంబర్ డిసెంబర్లో కదండి, అక్కడ బాగా వర్షాలు పడుతూ ఉంటాయి. ఇంకా తిరువన్నామలైలో అయితే కొండపైన దీపారాధన చాలా చాలా ప్రసిద్ధి. అన్నామలై దీపం అనేది చాలా విశేషము, కార్తీక మాసంలో చాలా బాగా జరుగుతుంది అక్కడ. కృతికా నక్షత్రం ఉన్నప్పుడు అంటే ఉదయం భరణి నక్షత్రం అప్పటి నుండి వెలిగిస్తారు. ఉదయము దీపాలు మొదలుపెట్టి సాయంత్రం అన్నామలైలో అదే కొండపైన దీపారాధన అనేది పెద్ద దీపారాధన వెలిగిస్తారనమాట. కొండపైన మనకు ఒక వెలుగులాగా కనిపిస్తూ ఉంటుంది. అది మనకి న్యూస్లో అప్పుడప్పుడు చూపించేవాళ్ళు, గుర్తున్నప్పుడు కొంచెం అంత లీలగా గుర్తులేదు, కాకపోతే టీవీలో అయితే చాలాసార్లు చూసినట్టయితే గుర్తుంది. ఇంకా నేను తిరువన్నామలై కూడా ఒక రెండు సార్లు వెళ్ళొచ్చాను, స్కూల్లో ఎక్స్కర్షన్కి తీసుకెళ్లారనమాట. అలా వెళ్ళొచ్చాను. చాలా బాగుంటుంది గోపురం అయితే, చాలా బాగుంటుంది. ఇంకా పెద్ద పెద్దగా ఉండేవి మెట్లు అయితే, నాకు ఫస్ట్ టైం అది ఎక్స్పీరియన్స్, ఇంత పెద్ద మెట్లు ఉంటాయా అనేసి అది బాగా గుర్తు. ఆ తర్వాత అయితే ఎప్పుడు వెళ్ళలేదు, మ్యారేజ్ అయిన తర్వాత వెళ్ళలేదు. ఇంకా మాకు తెలిసిన వాళ్ళు చాలామంది ఈ మధ్య గిరి ప్రదక్షిణం అని వెళ్ళి రావడము, ఇంకా మా చుట్టాల్లో చాలామంది వెళ్ళి రావడము, అలా అసలు గిరి ప్రదక్షిణ పౌర్ణమి చాలా ఫేమస్ అని చెప్పి మనకి టీవీలలో యూట్యూబ్లో అసలు ప్రతి చోట చూపిస్తూ ఉన్నారు కదా. అసలు అసలు మనకి వెళ్ళడానికి అవకాశం ఎందుకు రాలేదా అని కొంచెం బాధగా కూడా ఉండేదన్నమాట. కాకపోతే ఎందుకు మనం అక్కడికి వెళ్ళే గిరి ప్రదక్షిణ చేయాలా, స్వామివారిని మన ఇంట్లోనే తెచ్చుకుందామనేసి ఇలా ఒక చిన్న ఐడియా చేసుకొని ఇంట్లో తిరువన్నామలై కొండలాగా అక్కడ మా హాల్లో సెంటర్లో ఇలా డ్రా చేసుకున్నాను అనమాట. అసలు ఉదయం నుండి అసలు అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అనే అసలు మొబైల్ ఓపెన్ చేసినా, యూట్యూబ్ ఓపెన్ చేసినా, ఇన్స్టా ఓపెన్ చేసినా వస్తూనే ఉన్నాయన్నమాట. స్టేటస్లు కానీ చాలామంది పెట్టడం. ఇంకా నాకు మైండ్లో అసలు టూ త్రీ ఇయర్స్ బ్యాక్ నుండే ఉందన్నమాట. నేను ఒక చిన్న మట్టితో, అదే ఎర్ర మట్టితోటి కొండలాగా చేసుకున్నాను. కాకపోతే ఇప్పుడు కొత్తగా మనం అలా వెలిగించవచ్చో లేదో, ఇంట్లో అలా చెయ్యొచ్చో లేదో అని ఒక భయం అనేది ఉండి అది తీసుకెళ్ళి కుండీలో పెట్టేసి అందులో చెట్టు పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా నాకు మైండ్లో అసలు అది పోనే పోవట్లేదు. లాస్ట్ ఇయర్ కాకుండా అంతకు ముందు ఇయర్ చేశాను. అది నా దగ్గర నా మొబైల్లో ఉంది వీడియో, అప్పుడప్పుడు నాకు వస్తూ ఉంటుందన్నమాట. మొబైల్ గూగుల్ పంపిస్తూ ఉంటుంది. అది కుదిరితే నెక్స్ట్ టైం షేర్ చేస్తాను. అంటే మనం వెంకటేశ్వర స్వామి దీపారాధన చేయడానికి కొంచెం పెద్ద ప్రమిద తెచ్చుకుంటాం చూసారా, అలాంటి ప్రమిదలో చేశాను అనమాట. పెద్దది దాంట్లో చేశాను. ఇంకా అది చెట్టు పెట్టేసుకున్నాను కుండీలో పెట్టేసుకొని. సరేలే అని అప్పటి నుండి మైండ్లో ఉందన్నమాట. సరే లాస్ట్ ఇయర్ కూడా వదిలేశాను. ఇంకా ఈసారి పొద్దు నుండి నాకు మైండ్లో అలానే ఉండేసరికి మధ్యాహ్నానికి మా పిల్లలు భోజనం చేసిన తర్వాత కొంచెం పసుపు నీళ్ళు, గోము ఆవు పేడ కలిపిన నీళ్ళు జల్లేసి అక్కడ తుడిచేసుకొని శుద్ధి చేసేసుకొని అక్కడ స్టార్ట్ చేసుకున్నాను అనమాట. గూగుల్లో నేను ఇమేజ్ తీసుకొని అలానే డ్రా చేసుకున్నాను. ఎర్ర మట్టితోటి కొండలాగా వేసేసుకున్నాను. కొండపైన కూడా కొంచెం ఆకులు, బిల్వదళాలు అలా డెకరేట్ చేద్దాం అనుకున్నాను. మరీ హెవీ అయిపోతుందేమో అనేసి అంతగా చేయలేదు. లైట్గా కొండలాగానే అలానే వదిలేసాను. అసలు లేకపోతే అది కొండని తెలుస్తుందో లేదో అనేసి అలా వదిలేసాను అనమాట. ఇంకా శివలింగాన్ని కూడా చక్కగా మధ్యలోకి డ్రా చేసుకున్నాను. బ్లాక్ కలర్ అనేది లాస్ట్ టైం తీసుకున్నాను. అసలు లాస్ట్ టైం రంగోలీ కలర్స్ తీసుకోవడానికి కారణం కూడా అదే. మాఘమాసంలో అప్పుడు ఒకసారి డ్రా శివయ్యని పూజిస్తాం కదా, అప్పుడు కూడా ఇలానే ఏదో డెకరేషన్ చేద్దాం అనుకున్నాను, అప్పుడు కుదరలేదు. సో అలా మధ్యలో స్వామివారి శివలింగాన్ని డ్రా చేసుకొని చక్కగా త్రిశూలము, డమరుకము, చంద్రుడు, ఇంకా స్వామివారి నామాలు, కళ్ళు ఇవన్నీ కూడా వేసుకొని స్వామివారిని మంచిగా అలంకరణ చేసి పైన ఏమో ఆరు శక్తి శూలాలు, అంటే కృతికా నక్షత్రం అంటే ఆరు సంఖ్య కాబట్టి ఆరు శక్తి శూలాలు సుబ్రహ్మణ్య స్వామిని ఉద్దేశించి వేసుకొని, తర్వాత పైన పున్నమి చంద్రుడు ఇలా ఆకాశంలో ఉన్నట్టుగా బ్లూ కలర్ అదంతా వేసేసుకొని బార్డర్ కూడా వేసేసుకున్నాను అనమాట. ప్రదక్షిణ చేయడానికి ఒక గుడిలాగా ఏర్పాటు చేసుకొని అంతా రెడీ చేసేసుకొని పెట్టుకున్నాను. ఇంకా మధ్యాహ్నం ఇదంతా ఒక టూ థర్టీ త్రీ నుండి ఒక గంట సేపు ఆలోచించి సెట్ చేసుకొని మైండ్ అంతా డ్రా చేసుకునేసరికి మొత్తం బయట ఇంట్లో ముగ్గు వేసుకొని వచ్చేసరికి ఫోర్ ఫిఫ్టీ అయిపోయిందనమాట. తర్వాత కాఫీ తాగేసి స్నానం చేసుకొని వచ్చేసి నేను వంట అది స్టార్ట్ చేసేసాను. ఎందుకంటే ఉపవాసం ఉన్నాం కదా, వంట చేసేసుకొని మళ్ళీ పూజ చేసుకొని స్వామివారికి మహానైవేద్యం అది పెట్టేసి తులసమ్మ దగ్గర కూడా ఒక దీపం వెలిగించేసి తర్వాత గుడికి వెళ్ళేసి వచ్చాము. జ్వాలాతోరణం జరుగుతుంది చూద్దామనుకుని వెళ్ళేసరికి అక్కడ అప్పుడే జస్ట్ అయిపోయిందనమాట. అందరు లోపలికి వెళ్ళిపోయారు. ఇంకా మేము కూడా వెళ్ళేసి అక్కడ దీపారాధన వెలిగించేసి దండం పెట్టుకొని ప్రసాదాలు తీసి తీర్థం తీసుకొని ఇంకా ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత అక్కడ కూడా బాగా డెకరేషన్ అది చేసి దీపాలు అవన్నీ వెలిగించారు. అక్కడ కొన్ని వెలిగించేసి మేము కూడా దండం పెట్టుకొని చిన్న ఫోటోలు రెండు తీసుకొని ఇంకా ఇంటికి వచ్చేసామన్నమాట. వచ్చిన తర్వాత సెవెన్ ఫార్టీ ఫైవ్ ఎయిట్ ఆ టైంలో ఇంట్లో మళ్ళీ తిరువన్నామలై క్షేత్రంలాగా డ్రా చేసుకున్నాను కదా, ఆ చుట్టూ దీపాలు పెట్టేసుకొని మధ్యలో అక్కడ కొండపైన మూడు వందల అరవై ఐదు ఒత్తులు కార్తీక దీపంలాగా వెలిగిద్దామనేసి అక్కడ మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఆవు నెయ్యితో రెడీ చేసుకొని పెట్టుకొని తర్వాత కృతికా నక్షత్రాల్లాగా ఆరు దీపాలు కూడా శక్తి శూలాల మధ్యలో పిండి ప్రమిదలు పెట్టుకుని అన్నీ కూడా వెలిగించేసి మూడు ప్రదక్షిణలు చేసి దండం పెట్టుకున్నాం అనమాట స్వామివారికి. అమ్మవారికి లాగానేమో కామాక్షి దీపాన్ని, అంటే కార్తీక పౌర్ణమి రోజు దీపం అంటేనే కామాక్షి దీపంని కార్తీక పౌర్ణమి రోజు వెలిగించుకుంటారు. ఎవరైనా కొత్తగా కొనుక్కునే వాళ్ళు, కొత్తగా స్టార్ట్ చేసేవాళ్ళు కూడా అప్పుడు చేస్తూ ఉంటారనమాట. ఎక్కువగా మాకు అక్కడ చెన్నైలో ఎక్కువ అలానే చేస్తూ ఉంటారు. కార్ దీపం అంటేనే ముందుగా కామాక్షి దీపం అనేది వెలిగిస్తూ ఉంటారనమాట. అలా భావించి స్వామివారే మా ఇంట్లో కొలువు తీరినట్టుగా అసలు చాలా చాలా సంతోషంగా అనిపించింది. ఇంకా అలా ఐడియా కూడా నాకు ఎందుకో బాగా నచ్చింది అసలు. ఇంకా బాగా డెకరేట్ చేద్దాం అనుకున్నాను, కాకపోతే నెక్స్ట్ టైం ట్రై చేస్తాను. ఒక్కొక్కసారి మనము ఇలా చేసిన తర్వాత అనిపిస్తుంది ఇలా కాకపోతే అలా చేయొచ్చు కదా అనేసి. కాకపోతే చాలా సంతోషంగా అనిపించింది. గిరి ప్రదక్షిణ కూడా అసలు నూట ఎనిమిది చేయాల్సింది, అదేంటో అసలు ఆ టైంలో ఇంకా ఉపవాసం ఉండేసరికి నెక్స్ట్ డే మళ్ళీ కాలేజెస్ అవి ఉన్నాయి కాబట్టి ఆ హడావుడిలో సరే కనీసం మూడైనా చేద్దాం, ఎందుకంటే మనకు ఉంటుంది కానీ అందరికీ అన్నిసార్లు చేయాలన్న ఆలోచన ఉండదు కదా అనేసి ఇంకా మళ్ళీ ఇబ్బంది పడటం ఎందుకనేసి పెట్టడం అనేసి నేను ఒక మూడు ప్రదక్షిణాలు మా వారు నేను అసలు కలిసి అసలు అక్కడ తిరువన్నామలైలో క్షేత్రంలో చేస్తున్నట్టుగా అనిపించి భావన చేసుకొని చేసుకున్నాం అనమాట. చాలా చాలా సంతోషంగా అనిపించింది. ఈ ఐడియా అనేది మీకు ఎలా అనిపించింది? నేను చేసిన ఈ సెటప్ అనేది, అంటే అక్కడ డ్రాయింగ్ కానీ రంగోలీతో చేసింది కానీ మీకు ఎలా అనిపించింది అనేది కూడా కమెంట్ చేయండి. ఏ ఏదైనా కానీ శివాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు. మనం అలా అనుకున్నా కానీ చెయ్యాలని రూల్ ఏం లేదు కదండి, అందరూ చేయగలమని చెప్పలేం కదా. కాకపోతే అదొక తృప్తిగా అనిపించింది అనమాట. శుక్రవారం పౌర్ణమి ఇలా ఇంట్లోనే స్వామివారిని పిలుచుకొని గిరి ప్రదక్షిణ చేయడం అనేది, అక్కడ మూడు వందల అరవై ఐదు ఒత్తులు దీపం వెలిగించి చేయడం అనేది మనసుకి చాలా సంతోషంగా అనిపించింది. ఇంకా మర్నాడు శనివారము, ఎనిమిదవ శనివారం నాకు ఇంకా ఈరోజు కూడా స్వామివారిని ఉద్దేశించి పూజ చేసుకున్నాను. ముందుగా హరిద్రా గణపతి పూజ చేసుకొని ఎనిమిదో వారం కాబట్టి ఏమైనా తప్పులు చేస్తున్నా క్షమించు స్వామి అని చెప్పేసి ఆయనకు నమస్కారాలు చేసుకొని మామూలుగానే పూజ అనేది చేసుకున్నానండి. తులసి దళాలతో జాజి పూలతో స్వామివారిని అర్చించుకున్నాను. ఇంకా ఏడు దీపాలు వెలిగించుకున్నాను. ఒకటేమో మామూలుగా ఏడు ఒత్తులు వేసి పెద్ద ప్రమిదగా ముందు పక్క పెట్టుకున్నాను. ఇంకా మధ్యలో స్వా సుబ్రహ్మణ్య స్వామిని ఉద్దేశించి ఆరు దీపాలు, అంటే ఈరోజు కృతికా నక్షత్రం కూడా ఉంది శనివారం మనకి. ఇంకా ఒకటి ఉసిరి దీపం ముందు పక్క, ఇంకా కార్తీక దామోదరుడుగా భావించి అలా మొత్తం ఏడు దీపాలు వెలిగించుకొని స్వామివారికి పూజ చేసుకొని షోడశోపచార పూజ, ఇంకా అమ్మవారికి అష్టోత్తరాలు, కుంకుమార్చన, గోవిందనామాలు తులసి దళాలతో చేసుకొని ఇంకా దీపాలు వెలిగించుకొని స్వామివారికి నైవేద్యంగా పానకం, వడపప్పు పెట్టేసుకొని హారతి, మంత్రపుష్పం, క్షమార్పణ ఇవన్నీ చెప్పుకొని కథ కూడా చదువుకొని స్వామివారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకున్నాను. ఎందుకంటే ఈసారి కార్తీక మాసం అనేది చాలా చాలా విశేషంగా జరిగింది నాకు. కార్తీక పౌర్ణమి మనకి గురువారం నుండే స్టార్ట్ అయింది కదండి. ఆ రోజు నాకు తెలిసిన వాళ్ళు మా ఫ్రెండ్ ఒకళ్ళు పిలిచారనమాట, ఇలా కైలాస గౌరి నోము ఉంది, తెలిసిన వాళ్ళు చేసుకుంటున్నారు, వస్తారా అంటే ఒక దేవాలయంలో చేసుకుంటున్నారు, అక్కడే మనకి భోజనాలు కూడా ఉంటాయి అనేసరికి అసలు నేను సరేలే పసుపు కుంకుమ అనగానే మనం ఏది కూడా కాదని చెప్పలేం కదా, సరే వస్తానండి అని చెప్పి వెళ్ళామన్నమాట. వెళ్ళాము, అసలు ఎంత బాగుందో గుడి కూడా. అసలు అక్కడ అదేంటి ఉసిరి చెట్టు, బిల్వ వృక్షము, ఇంకా దత్తాత్రేయ స్వామి క్షేత్రము, అక్కడ ఆయనకు ఉద్దేశించిన చెట్టు మద్ది చెట్టు అనుకుంటాను అది, ఇంకా ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. అసలు అక్కడ మళ్ళీ భోజనం చేయటం అసలు వనభోజనం చేసినట్టుగానే అనిపించింది అనమాట, అంత బాగా అనిపించింది. ఇంకా పసుపు కుంకుమలు అమ్మవారికి అమ్మవారే మనకి ప్రసాదించినట్టుగా అనిపించి ఆ పసుపు కుంకాలు తీసుకొని ఇంటికి వచ్చాము గురువారము. ఇంకా తర్వాత శుక్రవారం పౌర్ణమి పూజ, తర్వాత శనివారము మనకి వెంకటేశ్వర స్వామి పూజ చేసుకున్నాను. తర్వాత ఆదివారము మా బావగారు వాళ్ళు కాశీ వెళ్ళొచ్చారనమాట, సమారాధనకి వెళ్ళామన్నమాట. ఇంకా ఉన్న నేను చిలుకు ద్వాదశి రోజు అమ్మవారికి పసుపు కొమ్ము కట్టుకున్నాను కదా, అది శనివారం రోజు తీసుకొని మంగళసూత్రాల్లో కట్టుకున్నాను అనమాట. ఆ రోజు అంటే పౌర్ణమి దాకా చెట్టుకే ఉంచేసి చేసుకుందామనేసి. ఇంకా
ఇంకా ఆదివారము కాశీ సమారాధనకి వెళ్ళాం కదండి మా బావగారు వాళ్ళ ఇంటికి. అక్కడ చాలా బాగా రుద్రాభిషేకాలు చేశారు. ఇంకా తర్వాత కాలభైరవ పూజ కూడా చేశారనమాట. ఫస్ట్ టైం నేను చూడటము కాలభైరవుడికి పూజ చేయడం అనేది చాలా బాగా జరిగింది. కాలభైరవుడికి గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టి గారెల దండ వేశారనమాట. చాలా బాగా అనిపించింది. ఇంకా కాలభైరవ అష్టకం అవన్నీ కూడా చదివాము, అన్నపూర్ణ అష్టకము, ఇంకా లింగాష్టకం ఇవన్నీ కూడా చాలా బాగా అంటే అందరం కలిసి చదివాము. చాలా బాగా అనిపించింది. ఇంకా దీపదానాలు అవన్నీ కూడా బాగా చేశారు, చాలా బాగా చేశారనమాట. ఇదే ఫస్ట్ టైం నేను కాశీ సమారాధన చూడడం అనేది. తర్వాత సోమవారం, మూడవ సోమవారము నేను పదహారు సోమవారాల వ్రతం చేసుకుంటున్నాను కదండి, అది పదవ వారం అనమాట. మధ్యలో నాకు కొన్ని ఆటంకాలు, హెల్త్ బాగాలేక నేను కొన్ని మానేశాను. మామూలుగా అయితే కార్తీక పౌర్ణమి వరకు కంప్లీట్ అవ్వాలని చెప్తారు, కాకపోతే అవ్వలేదు నాకు. సరే ఇంకా మిగిలినవన్నా కొన్ని మాఘమాసంలో పైన కంప్లీట్ చేసుకోవాలని అనుకుంటున్నాను, ఎందుకంటే హెల్త్ అనేది కూడా అప్పుడప్పుడు కొంచెం బాగుండట్లేదు అనమాట. సో అలా కొంచెం డిలే అయిపోయింది. సో పొద్దున్నే ఇంకా మామూలుగా తులసి కోట దగ్గర దీపారాధన అనేది చేసి మా వాళ్ళని పంపించి కాలేజెస్కి, తర్వాత శివలింగం, పార్థివలింగం అది తయారు చేసుకొని ముందుగా హరిద్రా గణపతి పూజ అది చేసేసుకొని తర్వాత స్వామివారికి కూడా పూజ చేసుకున్నాను. నా దగ్గర ఉండే చిన్న శివలింగానికి అభిషేకం అనేది చేసుకున్నానండి, పార్థివలింగానికి అయితే చేయలేదు. ఇంకా అభిషేకం అది చేసుకొని స్వామివారికి షోడశోపచారాలతో పూజ చేసుకొని ధూపదీప నైవేద్యాలు సమర్పించుకున్నాను అనమాట. ఉదయము సాయంత్రము రెండు వేళలా నేను పూజ అనేది చేసుకుంటూ ఉన్నాను అనమాట. స్వామివారి కథ చదువుకోవడము, అక్షింతలు వేసుకోవడము, ఇలా
చాలా బాగా జరిగింది కార్తీక సోమవారం పూజ కూడా. ఇంకా మా ఇంట్లో మొన్న పౌర్ణమి రోజు ఒక దళాన్ని స్వామి వారికి సమర్పించాను కదా, ఇంకా ఈరోజు ఒక దళాన్ని నేను ఇంట్లో శివయ్యకు సమర్పించుకున్నాను అనమాట, మా సాంబ సదాశివుడికి. ఇంకా ఇలా జరిగిందండి. ఇంకా చాలా అసలు కార్తీక మాసం అంటే మా ఇంట్లో కూడా చాలా చాలా ప్రత్యేకము. మా నాన్నగారి పుట్టినరోజు ఈ నెలలోనే, పౌర్ణమి రోజు చనిపోయింది కూడా పౌర్ణమి తర్వాత వచ్చిన తదియ. ఇంకా రెండు అయ్యేసరికి కార్తీక మాసం అనేది ఇంకా మాకు చాలా నాకు చాలా ప్రత్యేకం అన్నమాట. ఇంకా మా నాన్నను శివయ్యలో మా నాన్నను చూసుకుంటూ ఆయనను పూజిస్తున్నట్టుగా భావన చేసుకుంటూ పూజిస్తూ ఉంటాను అనమాట. అందుకని ఎక్కువగా నేను శివారాధన అనేది చేసుకుంటూ ఉంటాను. మా నాన్నే నాతో ఉన్నట్టుగా భావించి చేసుకుంటూ ఉంటానన్నమాట. పూజ చేసేటప్పుడల్లా నాకు మా నాన్నే గుర్తొస్తూ ఉంటారు. ఇంకా ఇలా సోమవారం పూజ కూడా కంప్లీట్ చేసుకున్నానండి పదో వారము. ఇలా నేను ఈ కార్తీక మాసంలో మూడవ సోమవారం పూజ అనేది కూడా చేసుకున్నాను. ఇలా పౌర్ణమి నుండి కార్తీక మూడవ సోమవారం వరకు నేను చేసిన పూజా వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కూడా నాకు కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇంకా మీకు ఈ వీడియో నచ్చిందంటే కూడా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఇంకా కమెంట్ కూడా చేయండి. అందరూ కూడా సుఖ సంతోషాలతో హాయిగా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా
ఆ భగవంతుడిని ప్రార్థిస్తూ ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చిందంటే తప్పకుండా లైక్, షేర్, కమెంట్, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీమాత్రే నమః.